సేమియా పాయసం. సేమియా పాయసం చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ ప్రాసెస్. ఈ సేమియా పాయసం చల్లారినా కూడా చిక్కబడకుండా చాలా రుచికరంగా ఉండాలంటే నేను చెప్పే ప్రాసెస్లో చేసుకుంటే సేమియా పాయసం అస్సలు చిక్కబడకుండా ఉంటుంది. ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని, కళాయి హీట్ అయిన తరువాత 2 టేబుల్ స్పూన్లు గీ వేసుకోవాలి. ఆ గీ బాగా హీట్కి మెల్ట్ అయిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ని బాదం, కిస్మిస్, జీడిపప్పు వేసి బాగా ఫ్రై చేసుకుందాం. కిస్మిస్ను అవి బాగా పొంగి ఫ్రై అయిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం వల్ల ఆ పాయసంలో అక్కడక్కడ తగులుతూ పంటలో పడుతూ టేస్టీగా ఉంటాయి. ఈ ఫ్రై అయిన తరువాత బౌల్లో తీసుకుని ఒక కప్పు సేమియా వేసుకుని వాటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎర్రగా ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రై అయిన సేమియాలో 3 కప్పుల వరకు వాటర్ పోసుకుని ఆ వాటర్ బాగా ఉడికి మరిగి ఆ సేమియా అంతా ఆ వాటర్లో ఉడికించుకోవాలి. నేను సేమియా ఉడికిందో లేదో మనం చూసుకుందాం. సేమియా ఉడికింది, చాలా బాగుంటుంది. సేమియాలు ఉడికినాయి. సేమియా ఉడికిన తర్వాత అర లీటర్ పాలు పోసుకుని అవి బాగా మరిగి పొంగు వచ్చేంత వరకు మరగాలి. అలా మరిగిన తర్వాత మనం తీసుకున్న బౌల్లో హాఫ్ కప్ పంచదార వేసుకుని ఆ పంచదార అంతా ఆ పాయసంలో మెల్ట్ అయ్యే కరగాలి. అలా కరిగిన తర్వాత మనం ముందుగా పక్కన వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని అందులో ఆ పాయసంలో వేసుకొని చల్లారిన తర్వాత సేమియా పాయసాన్ని తింటే సో టేస్టీగా ఉంటుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసాను, సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. చూడండి, చల్లారింది. అయినా సేమియా పాయసం అస్సలు చిక్కబడలేదు. ఈ ప్రాసెస్లో చేస్తే గ్యారెంటీగా చిక్కబడకుండా వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశ.
Thank you so much for watching.